పలాస జిల్లా సాధనకై మీడియా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సంకల్ప దీక్షకు శిబిరానికి వచ్చి మద్దతు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పలాస జిల్లా కావాలనే ఆకాంక్ష, అభివృద్ధి చెందాలనే ధ్యేయంతో పలాస ప్రజలు ఎలా ఏం చేయాలా అనే తాపత్రయమే తప్ప అది ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలియని పరిస్థితుల్లో మీడియా ఛానల్గా మేము దాన్ని ప్రజా వేదికకు తీసుకెళ్లి ప్రజా చైతన్యంగా చేసి పలాస ప్రజా వేదిక గతంలో ఒక కార్యక్రమం చేసి తరువాత భాగంగా ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ముందు ముందు కూడా పలాస జిల్లా కావడానికి, పలాస జిల్లా సాధించడానికి ముందు ముందు ఇంకా శాంతియుతంగా దీక్షలు చేపడుతూ పలాస జిల్లా అయ్యే వరకు ఈ యొక్క దీక్షలు, ఈ యొక్క కార్యక్రమాలు చేపడతామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.